ఒక పక్క భారత మహిళా క్రికెటర్లు కష్టపడి విజయాన్ని సాధిస్తూ ఫైనల్ దాకా అడుగుపెడితే, మరోపక్క ఆస్ట్రేలియా టూర్కు వెళ్లిన భారత జట్టు చతికిలబడుతోంది, కింద మీద పడుతోంది. నిన్న టీ ట్వంటీ సెకండ్ మ్యాచ్లో ఆస్ట్రేలియా చేతిలో చాలా దారుణమైన ఓటమిని భారత జట్టు మూటగట్టుకుంది. అసలు Abhishek Sharma అండి, హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి అతనికి. ఒక పక్క టపటప టపటప వికెట్లు సైకిల్ స్టాండ్ను తలపిస్తూ పడిపోతుంటే Abhishek Sharma ఒంటరి పోరాటం చేశాడు. ఓపెనర్గా దిగినటువంటి Abhishek Sharma చిట్ట చివరిగా అండి నైన్త్ వికెట్ దగ్గర అవుట్ అయ్యాడు. వన్ ట్వంటీ ఫైవ్ రన్స్ దగ్గర Abhishek Sharma అవుట్ అయ్యాడు. టీమిండియా కొట్టినటువంటి రన్స్ ఎన్ని అనుకుంటున్నారు? మొత్తం ఇరవై ఓవర్స్లో one twenty five runs, eighteen point four ఓవర్స్లో మొత్తం pack up one twenty five runs మాత్రమే కొట్టింది team India. So one twenty five runs దాకా Abhishek Sharma ఉన్నాడు. ఉండి మామూలు విధ్వంసం కాదు, తనకొచ్చిన ప్రతి బాల్ని చీల్చి చెండాడాడు, విధ్వంసం సృష్టించాడు. ముప్పై ఏడు బాల్స్లో అరవై ఎనిమిది రన్స్ కొట్టాడు, ఎనిమిది ఫోర్లు రెండు సిక్స్లు, వన్ ఎయిటీ త్రీ స్ట్రైక్ రేట్తో ఆడడం అంటే ఆ పిచ్ మీద ఏం సామాన్యమైన విషయం కాదు. So one eighty three strike రేట్తో ఉత్తి క్యారేశాడు Abhishek Sharma, తన హోమ్ పిచ్ కూడా కాదు. మరి మరోపక్క అభిషేక్ శర్మకు తోడుగా ఎవరైనా ఒకరు ప్రయత్నం చేయాలి కదా అంటే కాస్తో కూస్తో బెటర్ ఎవరయ్యా అంటే గౌతమ్ గంభీర్ వెనకేసుకొస్తూ సెలెక్ట్ చేసినటువంటి హర్షిత్ రాణా. ఎస్, హర్షిత్ రాణా ఒక్కడు చాలా బాగా ఆడాడు, థర్టీ ఫైవ్ రన్స్ కొట్టాడు థర్టీ త్రీ బాల్స్లో. మిగతా ఎవ్వరూ అండి ఒక్కరు కూడా ఒక స్టాండ్ ఇవ్వలేకపోయారు. ముఖ్యంగా హర్షిత్ రాణా విషయానికి వస్తే ఆల్మోస్ట్ లోయర్ ఆర్డర్లో వస్తాడు, కానీ టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్కి మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్కి ఏం మాయదారు రోగం పుట్టిందండి. ఒకరు కాకపోతే ఒకరన్న అభిషేక్ శర్మకు కాస్త తోడుగా స్టాండ్ ఇచ్చుంటే స్కోరు మరి కాస్త ముందుకెళ్ళుండేది. కాకపోతే ఎంత స్కోరు కొట్టినా ఉతికారేయడానికి సిద్ధంగా ఉన్నట్టు ఆస్ట్రేలియా వాళ్ళు ఉన్నారు అన్న విషయము వాళ్ళు థర్టీన్ పాయింట్ టూ ఓవర్స్లోనే one twenty five runs chase చేయడంతో మనకు అర్థమైపోయింది. ఓపెనర్గా దిగినటువంటి శుభ్మన్ గిల్ ఎలాగైతే ఓడిఐ సిరీస్లో అటర్ ఫ్లాప్ అయ్యాడో ఇప్పుడు కూడా అటర్ ఫ్లాప్ అయ్యాడు. అయితే మీలో చాలామంది నేను శుభ్మన్ గిల్ని ఓడిఐ సిరీస్ విషయంలో విమర్శిస్తే ప్రతి మ్యాచ్లో సెంచరీలు హాఫ్ సెంచరీలు కొట్టలేరు కదా అని చెప్పి అనుకోవచ్చు. మ్యాటర్ అది కాదండి. ఓడిఐ సిరీస్లో మూడు మ్యాచ్ల్లో కనీసం ఏ ఒక్క మ్యాచ్లో అయినా ముప్పై రన్స్ అబో కొట్టాడా శుభ్మన్ గిల్? ఒకసారి చూడండి. అసలు రెండు మ్యాచ్ల్లో డక్అవుట్ అయినటువంటి విరాట్ కోహ్లీ కూడా థర్డ్ మ్యాచ్లో సెవెంటీ ఎయిట్ రన్స్ ఏమో కొట్టాడు. అంతకంటే తక్కువ శుభ్మన్ గిల్ మూడు మ్యాచ్ల్లో ఓపెనర్గా దిగి కలిపి కొట్టింది సిక్స్టీ ఫోర్ రన్స్ కొట్టాడు ఓడిఐ సిరీస్లో. ఇప్పుడు శుభ్మన్ గిల్ పది బాల్స్ ఆడి ఐదు రన్స్ కొట్టి అవుట్ అయ్యాడు. సరే, వన్ డౌన్లో వచ్చిన సంజు శాంసన్ మన కీపర్ కాస్త నిలదొక్కుంటాడా అని చెప్పి చూస్తే సంజు శాంసన్ కూడా నాలుగు బాళ్ళు ఆడి రెండు రన్స్ కొట్టి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ వచ్చాడు. మనోడు ఏమన్నా నిలబడతాడా అంటే లేదు, మళ్ళీ తాను వన్ రన్ కొట్టి అవుట్ అయిపోయాడు. Tilak Varma recent hero duck out అయ్యాడు తిలక్ వర్మ. ఆ తర్వాత వచ్చినటువంటి అక్షర్ పటేల్ భారీ సిక్స్లతో అలరించే అక్షర్ పటేల్ రన్అట్ అయ్యాడు సెవెన్ రన్స్ కొట్టి. అంటే మొత్తం అండి టాప్ ఆర్డర్, మిడిల్ ఆర్డర్ మొత్తం సింగిల్ డిజిట్స్, ఒక్క Abhishek Sharma తప్ప. Abhishek Sharma sixty eight runs ఆడాడు, మిగతా వాళ్ళందరూ ఐదు రెండు ఒకటి సున్నా ఏడు. ఇది టాప్ ఆర్డర్ లోయర్ ఆర్డర్ కొట్టినటువంటి runs. So seven plus two plus one, పది ప్లస్ ఐదు శుభ్మన్ గిల్వి పదిహేను రన్స్ అండి. మొత్తం అందరూ ఐదు మంది మన మెయిన్ బ్యాట్స్మెన్ కలిపి కొట్టినటువంటి రన్స్ ఎన్నయ్యా అంటే పదిహేను. ఇంకా మనం గెలుస్తామా చెప్పండి? ఇక లోయర్ ఆర్డర్లో వచ్చిన హర్షిత్ రాణా కనీసం ఆ ముప్పై ఐదు రన్స్ కొట్టడం వల్ల టీమిండియా కనీసం వంద పరుగులైనా దాటగలిగింది. హర్షిత్ రాణా కూడా చేతులు ఎత్తేసింటే ఇక చాలా దారుణంగా ఉండేది. ఏ డెబ్బై రన్స్ దగ్గర ఎనభై రన్స్ దగ్గర మనం ప్యాకప్ చెప్పాల్సినటువంటి పరిస్థితి వచ్చేది. ఆ ఒక్క విషయంలో హర్షిత్ రాణాని మెచ్చుకోవాలి. ఇక శివం దుబే నాలుగు రన్లు కొట్టి అవుట్ అయ్యాడు. Kuldeep Yadav duck out, Jasprit Bumrah duck out. ఇక మన మెయిన్ బ్యాట్స్మెనే సక్కంగా ఏడవకపోతే వీళ్ళేం ఏడుస్తారా బై అని చెప్పి అంటారా? అంతే కదా. జస్ప్రీత్ బుమ్రా, కుల్దీప్ యాదవ్ డక్అవుట్. నిన్న ముగ్గురు డక్అవుట్లు, ఐదు మంది బ్యాట్స్మెన్ ఏమో సింగిల్ డిజిట్లు. ఇంకేముంటుందండి స్కోరు? అసలు Abhishek Sharma చేసినటువంటి ఒంటరి పోరాటానికి ఆశ్చర్యం కలిగింది అంతసేపు నిలబడ్డం అంటే. ఒక పక్క ఒక్కొక్కడు ఒక్కొక్కడు అవుట్ అవుతూ ఉంటే. ఇక వాళ్ళ బౌలింగ్ విషయానికి వస్తే ఆసీస్ బౌలర్స్లో హాజల్వుడ్ మూడు వికెట్లు, Xavier Bartlett, Nathan Ellis two two wickets, Marcus Stoinis ఒక్క వికెట్ తీసుకున్నారు. నిన్న హాజల్వుడ్ బౌలింగ్ ఆడడానికి ఒక్కొక్కరికి మనోళ్ళకి వణుకు పుట్టింది. పోనీ నాథన్ ఎల్లిస్ ఆయన ఏమన్నా తక్కువ అంటే తక్కువేం కాదు. నిజానికి ఎల్లిసే ఫైనల్గా అభిషేక్ శర్మని ఎల్బీడబ్ల్యూ ద్వారా అవుట్ చేయగలిగాడు. Eighteen point eighteen point three overs దగ్గర Abhishek Sharma అవుట్ అయ్యాడు, నాకు గుర్తుంది. ఇక సంజు శాంసన్ని కూడా ఎల్లిసే అవుట్ చేయగలిగాడు. అసలు శుభ్మన్ గిల్ అయితే హాజల్వుడ్ బౌలింగ్ ఆడడానికి కింద మీద పడి మార్ష్కి చాలా తొందరగా క్యాచ్ ఇచ్చి వెళ్ళిపోయాడు. తిలక్ వర్మ అవుట్ అయినటువంటి బాల్ కూడా మీరు చూస్తే ఎక్స్ట్రాడినరీ బాల్ అండి హాజల్వుడ్ వేసింది. మరి విదేశీ పిచ్ల మీద అలాంటి బాల్స్ ఆడగలిగి స్థిరంగా నిలదొక్కుంటే ఏ బ్యాట్స్మెన్ అయినా ఆ బ్యాట్స్మెన్ గొప్ప బ్యాట్స్మెన్గా చరిత్రలో కీర్తించబడతారు. ఈవెన్ సూర్యకుమార్ యాదవ్ కూడా చాలా తొందరగా హాజల్వుడ్కి అవుట్ అయిపోయాడు కీపర్ క్యాచ్ ఇచ్చి. అక్షర్ పటేల్ రన్అట్ అవడం అయితే మరీ దారుణం. వికెట్లు పడుతూనే ఉన్నాయండి మనవి. ఇరవై రన్లకు ఒక వికెట్, ఇరవై మూడు రన్లకు రెండు వికెట్లు, ముప్పై రెండు రన్లకు మూడు, మళ్ళీ ముప్పై రెండు రన్ల దగ్గర నాలుగు వికెట్లు, నలభై తొమ్మిది రన్లకు ఐదు పడుతూనే ఉన్నాయి. ఇక ఆస్ట్రేలియా బ్యాటింగ్కి దిగింది. మిచెల్ మార్ష్ వాళ్ళ కెప్టెన్, అలాగే ట్రావిస్ హెడ్ ఇద్దరు దిగి దిగగానే మనోళ్ళకి చుక్కలు చూపించడం మొదలెట్టారు. ట్రావిస్ హెడ్ తెలుసు కదా విధ్వంసం ఎలా ఉంటుందో, ఉన్న తక్కువ బాల్స్లోనే విధ్వంసం చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ కొట్టిన ట్వంటీ ఎయిట్ రన్స్ కూడా మూడు ఫోర్లు ఒక సిక్స్. అలాగే Mitchell Marsh forty six runs, రెండు ఫోర్లు కొడితే నాలుగు సిక్స్లు కొట్టాడు. ఫస్ట్ వికెట్కి ఫోర్ పాయింట్ త్రీ ఓవర్స్లో ఫిఫ్టీ వన్ రన్స్ కొట్టేశారండి ఇద్దరు. అంటే టీ ట్వంటీలో ఎలా సాధారణంగా మనం ఆట ఎక్స్పెక్ట్ చేస్తామో అలా ఆడేసింది Australia. Travis Head, Mitchell Marsh out అయిన తర్వాత జాష్ ఇంగ్లిస్ వాళ్ళ కీపర్ వచ్చాడు, అతను ఒక ట్వంటీ రన్స్ కొట్టాడు. తర్వాత ఏముందండి, అందరూ తలా ఒక నాలుగైదు రన్లు కొట్టినా గెలుస్తారు ఆస్ట్రేలియా వాళ్ళు.
ఆ రేంజ్లో వాళ్ళ ఓపెనర్స్ ఆడేశారు, అయిపోయింది. సో వన్ ట్వంటీ సిక్స్ రన్స్ను కేవలం ఆరు వికెట్లు కోల్పోయి థర్టీన్ పాయింట్ టూ ఓవర్స్లో ఆస్ట్రేలియా చేజ్ చేయగలిగింది. సరే, మన బౌలర్స్ విషయానికి వస్తే జస్ప్రీత్ బుమ్రాకు రెండు వికెట్లు దక్కాయి, హర్షిత్ రాణాకు వికెట్లు ఏం దక్కలేదు, వరుణ్ చక్రవర్తికి రెండు, కుల్దీప్ యాదవ్కు రెండు వికెట్లు దక్కాయి. ఒక్క జస్ప్రీత్ బుమ్రా, వరుణ్ చక్రవర్తి వీళ్ళిద్దరు మాత్రం ఫుల్ స్పెల్ వేయగలిగారు, రెండు రెండు వికెట్లు దక్కాయి. బట్ ఇది కాదండి అసలు మన వాళ్ళు ఆడాల్సినటువంటి విధానం ఇది కాదు. అసలు ఏమాత్రం ఒక ఇంపాక్ట్ అనేది మన వాళ్ళు క్రియేట్ చేయలేకపోయారు, అసలు ఎఫెక్టే లేదు వాళ్ళ మీద, ఆస్ట్రేలియా వాళ్ళ మీద బౌలర్స్ కానీ బ్యాట్స్మెన్ కానీ ఏం ఇంపాక్ట్ లేదు. మరోపక్క మహిళా క్రికెటర్స్ ఏమో మధ్యలో ఓడిపోయినా మూడు మ్యాచ్లు అక్కడి నుంచి మళ్ళీ కంబ్యాక్ ఇచ్చి సెమీఫైనల్స్లో గెలిచి అద్భుతంగా ముందుకెళ్తున్నారు లోపాలన్నీ సరిచేసుకుంటూ. కాకపోతే ఇక్కడ మీరు డిఫరెన్స్ కూడా చూడాలండి. మన భారత మహిళా క్రికెటర్స్ ప్రస్తుతం వరల్డ్ కప్ ఆడుతున్నది సబ్ కాంటినెంట్లో ఆడుతున్నారు, ఇండియన్ పిచ్ల మీద, శ్రీలంక పిచ్ల మీద ఇలా ఆడుతున్నారు, అంటే దాదాపు హోమ్ పిచ్ల మీద ఆడుతున్నారు. కానీ మన భారత జట్టు మేల్ క్రికెటర్స్ ప్రస్తుతం ఆస్ట్రేలియాలో టూర్లో ఉన్నారు, ఆస్ట్రేలియాలో ఆడుతున్నారు. ఆస్ట్రేలియాలో ఆడి నిలదొక్కుకొని గెలవడం అనేది అంత ఈజీ కాదు. ఆస్ట్రేలియన్ పిచ్చెస్లో కానీ సౌత్ ఆఫ్రికన్ పిచ్చెస్లో కానీ నిలదొక్కుకొని గెలిస్తే ఒక సిరీస్, అది నిజంగా గ్రేట్. అందుకే ఎందుకు మనము ఇప్పటికీ వివిఎస్ లక్ష్మణ్ గురించి మాట్లాడుతుంటాము అంటే, ఆస్ట్రేలియా వాళ్లను కేవలం కోల్కతాలో మాత్రమే కాదు, ఈడెన్ గార్డెన్స్లో ఆస్ట్రేలియాకు వెళ్ళి ఆస్ట్రేలియన్ ప్లేయర్స్ని భయపెట్టగలిగే రేంజ్లో బ్యాటింగ్ చేశాడు వివిఎస్ లక్ష్మణ్. సచిన్ టెండూల్కర్ ఎందుకు మాట్లాడుతున్నాం సచిన్ టెండూల్కర్ గురించి ఇంకా గోట్ అని చెప్పి ఎందుకు మాట్లాడుతున్నాము అంటే, ఆస్ట్రేలియాలో ఆస్ట్రేలియన్ పిచ్చెస్ మీద ఆస్ట్రేలియన్ బౌలర్స్ని నించోబెట్టి ఒక్కొక్కరిని చితగొట్టి పారేశాడు, బెస్ట్ బౌలర్స్ని కొట్టాడు సచిన్ టెండూల్కర్. అందుకని మాట్లాడుతున్నాం మనం చరిత్ర. ఇంకా ద్రావిడ్ గురించి మాట్లాడుతున్నాం, ఎందుకు మాట్లాడుతున్నాము అంటే సేమ్ రీజన్, వాళ్ళలాగా నిలబడి ఎంత అద్భుతమైన దిమ్మ తిరిగిన కొమ్ములు తిరిగినటువంటి బౌలర్నైనా సరే ఉతికారేశాడు ద్రావిడ్ ఆస్ట్రేలియాలో కూడా. పరిస్థితులకు తగ్గట్టు తన ఆట మార్చుకుంటూ ఒక క్లాస్ ఇన్నింగ్స్ ఆడుతూనే అద్భుతమైన సిరీస్లు అందించారు. సో అందుకని చెప్పి మనం మాట్లాడుతున్నాం. ఇప్పుడు వీళ్ళు కూడా మన భారత క్రికెటర్స్ కూడా దుబాయ్ పిచ్ల మీద, మన భారత పిచ్ల మీద మంచిగా ఆడుతున్నారు, that is okay. But Australian pitches మీద కూడా సక్రమంగా ఆడి ఆ ఇంపాక్ట్ అనేది, పవర్ అనేది చూపించగలిగితే బాగా, అప్పుడండి మనం వీళ్ళందరినీ మెచ్చుకుంటాం, చరిత్రలో నిలబడతారు. అంటే ఇంకా టీ ట్వంటీ అంటే Abhishek Sharma తప్ప ఇంకెవడు ఆడలేడా అన్నటువంటి పరిస్థితి క్రియేట్ చేయొద్దు కదా. ఒక్క మ్యాచ్ గురించి మాట్లాడట్లేదు నేను, మొన్న జరిగినటువంటి మ్యాచ్ కూడా మీరు చూస్తే Abhishek Sharma చాలా ధాటిగానే ఓపెన్ చేశాడు మొన్నటి మ్యాచ్లో కూడా. కాకపోతే మొన్నటి మ్యాచ్ పూర్తి అవ్వలేదు, మనకు తెలుసు ఏం జరిగిందో మొన్నటి మ్యాచ్ గురించి, ఫస్ట్ మ్యాచ్ గురించి. బట్ ఈ ఆస్ట్రేలియాకు వెళ్ళినటువంటి ఈ tour, India tour of Australia అంతా చెప్పుకోదగ్గ పాజిటివ్గా అయితే మన భారత జట్టుకు కొనసాగడం లేదు అన్నది వాస్తవం. చూద్దాం తర్వాతి మ్యాచెస్లో అయినా సరే మిగతా బ్యాటర్స్ కంబ్యాక్ ఇస్తారా లేదా, ఎలా నిలబడతారు, ఏం చేస్తారు అన్నది. అయితే మ్యాచ్ అయిన తర్వాత మాట్లాడుతూ మన భారత జట్టు కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ మొత్తం అతనే చేశాడు అన్నాడు. ఎవరబ్బా మొత్తం అతనే చేశాడని చెప్పి నేను చూస్తే హాజల్వుడ్ అంటున్నాడు. నేనేమో మన భారత బ్యాటర్స్లో ఎవరన్నా అన్నాడా, బౌలర్స్లో ఎవరన్నా అన్నాడా అని చెప్పి నేను చూస్తున్నాను. మొత్తం అతనే చేశాడు, అతని వల్లే ఓడిపోయాము అన్నాడు. ఎవరబ్బా అంటే హాజల్వుడ్. చాలా అద్భుతంగా బౌలింగ్ చేశాడు, పదమూడు రన్స్ మాత్రమే ఇచ్చి మూడు వికెట్లు తీశాడు ఆస్ట్రేలియన్ బౌలర్, అందువల్లే మేము ఓడిపోయాము అని చెప్పి సూర్యకుమార్ యాదవ్ మాట్లాడాడు. అఫ్ కోర్స్ అది కూడా నిజం, ఎందుకంటే హాజల్వుడ్ చేసినటువంటి డ్యామేజ్ అంతా ఇంత కాదు. శుభ్మన్ గిల్ని ఐదు రన్లకు అవుట్ చేయడం, సూర్యకుమార్ యాదవ్ని వన్ రన్కి, తిలక్ వర్మని జీరో రన్స్, అయిపోయింది అక్కడే మ్యాచ్ అయిపోయింది అన్న ఫీలింగ్ వచ్చేసింది. పోనీ Abhishek Sharma కూడా చిట్ట చివరి ఎయిటీన్ పాయింట్ త్రీ ఓవర్స్ దగ్గర ఉన్నాడు కదా, ఆల్మోస్ట్ ఎక్కువగా బాల్స్ ఆడగలిగే అవకాశం కూడా అభిషేక్ శర్మకి దొరకలేదు. అదే ఆశ్చర్యకరమైన విషయం. అందరూ వచ్చి తలా ఒక పది బాల్స్, నాలుగు బాల్స్, ఐదు, ఆరు బాల్స్ ఒక్కొక్కటి ఆడుకుంటూ వేస్ట్ చేసుకుంటూ వెళ్ళిపోతూ అవుట్ అవుతూ ఉంటే ఏం ఆడతాడండి. ఇప్పుడు అక్షర్ పటేల్ పన్నెండు బాల్స్ ఆడాడు, ఒక ఫోర్ లేదు, ఒక సిక్స్ లేదు. అక్షర్ పటేల్ వచ్చినటువంటి ఆ ప్లేస్మెంట్ లోపల దాదాపు ధోని ప్లేస్లో వచ్చాడు సిక్స్త్ పొజిషన్లో, పన్నెండు బాల్స్ ఆడి ఏడు రన్స్ కొట్టాడు. అంటే రెండు ఓవర్లు ఆడేశాడు అక్షర్ పటేల్, తినేశాడు రెండు ఓవర్స్, ఏడు రన్స్ కొట్టాడు. అందులో ఒక ఆరు బాల్స్ అయినా కనీసం స్ట్రైక్ రొటేట్ చేసి అటు ఇచ్చేసింటే అభిషేక్ శర్మకి ఇంకొంచెం రన్స్ కొట్టేవాడు. బట్ ఎన్ని రన్స్ కొట్టినా నిన్న Abhishek Sharma ఎంత కొట్టినా, సెంచరీ కొట్టినా ఓటమి మాత్రం ఖచ్చితంగా జరిగి ఉండేదండి. సో ఒక్క బ్యాట్స్మెన్ ఆడితే సరిపోదు, ఒక్క బ్యాట్స్మెన్ ఆడినా సరే గెలవడం అనేది rare of the rarest innings ఉంటాయి. వేరే ఇతర బ్యాట్స్మెన్ కూడా ఇద్దరు ముగ్గురు బ్యాట్స్మెన్ తోడవ్వాలి, వేడి నీళ్ళకు చన్నీళ్ళు అన్నట్టుగా యాడ్ అవుతూ ఉంటే తప్ప కుదరదు క్రికెట్లో. అది జరగలేదు నిన్న. అదే విషయం. ధన్యవాదాలు.